హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Renee Lumi Glow Highlighting moisturizer ultimate dewy గ్లోతో three D గ్లోని ఇస్తుంది అని చెప్తున్నారు. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మాయిశ్చరైజర్స్లో ఇది థర్టీయత్ ప్లేస్లో ఉంది. ఫేస్ మేకప్లో ఇరవయో ప్లేస్లో ఉంది. వెయ్యి మందికి పైగా కొని ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా త్రీ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో నాలుగు వేల మందికి పైగా కొని ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా టూ కే ఆర్డర్స్ ఉన్నాయి. లైట్ మేకప్ ఫినిషింగ్ ఇష్టపడే వాళ్ళకి ఇది సూట్ అవుతుంది. ఇన్స్టంట్గా మన స్కిన్ హైడ్రేట్ చేస్తూ రేడియంట్ గ్లోని తీసుకొస్తుంది. ఇక ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్, వాటి బెనిఫిట్స్ విషయానికి వస్తే మొదటగా త్రీ పర్సెంట్ నియాసినమైడ్ ఉంది. బ్లెమిషెస్ని, రెడ్నెస్ని రెడ్యూస్ చేసి స్కిన్ టోన్ని ఈవెన్గా చేస్తుంది. తర్వాత వన్ పర్సెంట్ హైలరోనిక్ యాసిడ్ ఉంది. ఇది స్కిన్ని హైడ్రేట్ చేస్తూ సాఫ్ట్గాను ప్లంప్గాను చేస్తుంది. తర్వాత వన్ పర్సెంట్ మల్టీ విటమిన్స్ ఉన్నాయి. ఇది స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తూ హీల్ చేస్తుంది. ఇంకా ఈ క్రీము పిగ్మెంటేషన్ని, ఫైన్ లైన్స్ని, రింకిల్స్ని రెడ్యూస్ చేస్తుంది. అంతేకాకుండా ఫోటో ఏజింగ్ని, యూవీ డ్యామేజ్ నుంచి కూడా ప్రివెంట్ చేస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది. నాన్ స్టిక్కీ, నాన్ గ్రీజీ ఫార్ములాతో తయారు చేయబడింది. ఇక దీని రేటింగ్ విషయానికి వస్తే five star fifty nine percent, four star fourteen percent, two star seven percent, one star ten పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ రెండు వందల పంతొమ్మిది మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ నూట పద్నాలుగు మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ఎక్కువ మంది waste of money, worst product, not worth, not good, no results, not satisfied, ఇలా ప్రోడక్ట్ బాగలేదని దాదాపు అరవై మంది రాశారండి. లో క్వాలిటీ అని ఏడు మంది, ఫేక్ ప్రోడక్ట్ అని ఏడు మంది, గ్లోని అసలు ఇవ్వలేదని ఏడు మంది రాశారు. గ్లిట్టర్స్ అట్లే ఫేస్ మీద ఉండిపోయిందని ముగ్గురు రాశారు. పాజిటివ్ రివ్యూస్లో స్పెషల్ రివ్యూస్ గురించి చెప్పాలి అంటే గ్రేట్ ఫర్ ఫ్రెష్ లుక్ అని, హైడ్రేటెడ్ అండ్ గ్లోయింగ్ స్కిన్ ఇచ్చిందని, స్కిన్ని బ్రైటన్ చేసిందని, న్యాచురల్ స్కిన్ గ్లో క్రీమ్ అని, రేడియంట్ అండ్ గ్లోయింగ్ క్రీమ్ అని, ఇలా గ్లోనెస్ వచ్చిందని అయితే చాలా మంది రాశారండి. ఈ క్రీమ్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో fifty grams three seventy nine రూపీస్తో అందుబాటులో ఉంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.